Hi, hello, నమస్తే, welcome to ABN Andhrajyothy. నేను శ్రావణి. ఈ రోజు నేను ఒక ప్యూర్ వెజ్ రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చాను. అది ఏంటి, ఎక్కడ అనుకుంటున్నారా? జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్లోని అమృత్సర్ హవేలీకి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ నార్త్ ఇండియన్ స్టైల్లో ప్యూర్ వెజ్ ఉంటుందంట. అసలు ఆలస్యం చేయకుండా అసలు మన కోసం ఈ రోజు ఏం వంటలు చేస్తున్నారో చూసేద్దాం, పదండి. చూసారా ఇక్కడ? సో ఈ బ్యానర్లో కనిపిస్తుంది కదా address, road number 36 Amritsar Haveli, second ఫ్లోర్లో ఉంటుంది. సో పంజాబీ స్టైల్లో మనకైతే ప్యూర్ వెజ్ అయితే ఉండబోతుంది. సో ఇది బ్యానర్ అండ్ నేను లోపలికి వెళ్తున్నాను, చూద్దాం.
Good evening.
నమస్తే.
Please come.
నమస్తే సార్.
హాయ్, నమస్తే madam.
So pure veg Punjabi స్టైల్లో అంటున్నారు. అసలు ఏంటి, అసలు అమృత్సర్ హవేలీ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఈరోజు మాకు ఏ స్పెషల్ చూపించబోతున్నారు?
Okay madam, my name is Srinivas. ఇక్కడ నేను మేనేజర్ అండి. Is Arif mister in corporate GM.
నమస్తే sir. Okay
ఓవరాల్గా ఆల్ బ్రాంచెస్ చూస్తారు మేడం. ఈయన మనని యాక్చువల్గా మనది 2018లో ఎస్టాబ్లిష్ చేసాం madam Amritsar Haveli. Over India, all over India 40 branches ఉన్నాయి మేడం. ఇవి ఈ రీసెంట్గా స్టార్ట్ చేసాం. 2 months complete చేసుకుని థర్డ్ మంత్లోకి వచ్చాం మేడం.
okay, congratulation sir.
ఇది pure Punjabi traditional food madam. Pure Punjabi traditional food. మన దగ్గర వచ్చి వరల్డ్ రికార్డు కుల్చా ఉంది madam, famous Maharaja thali, veg Maharaja thali, veg Maharaja platter, ఇంకా ఎన్నో నోరు నుంచే చాలా items veg famous Punjabi items ఉన్నాయి మేడం.
Okay, ఆహా, ఓకే
అసలు ఫుడ్ టేస్ట్ పరంగా కానీ సర్వీస్ పరంగా కానీ చాలా హైజీన్గా ఉంటుంది మేడం. ఒకసారి మీరు వస్తే మా కిచెన్ మొత్తం మీకు ప్రిపరేషన్ చూపిస్తాం మేడం. Please come.
Okay అండి, సరే వెళ్ళిపోదాం. అయితే మనకి ఏమేమి ఐటమ్స్ చేస్తున్నారు అనేది తెలుసుకుందాము. సో అంతకంటే ముందు ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం.
White salt, black salt, Haveli special kuti mirch, Haveli special chaat masala, Haveli special dhaniya powder, kasuri methi, Haveli special Kashmiri lal mirch, Haveli special kitchen king.
So ingredients చూసాం కదా, అసలు ఏం చేస్తున్నారు అనేది చూద్దాం. ఆప్కి నామ్ క్యా హై?
मेरा नाम मोहम्मद आतिफ है।
ఓకే, ఆయనకి హిందీ వచ్చు, నాకు తెలుగు వచ్చు. సో ఆడియన్స్ అందరూ అదిరిపోతారు, నేను ఏం మాట్లాడినా ఆయనకు అర్థం కాదు. ఓకే, సో ఈరోజు మన కోసం ఏం చేస్తున్నారు? ఆప్ క్యా బనా రే ఆప్?
आपको मैं मलाई पनीर टिक्का और हवेली स्पेशल पनीर टिक्का बना के दिखा।
హవేలీ స్పెషల్ పన్నీర్ టిక్కా అయితే చేస్తున్నారంట. సో ఇంగ్రీడియంట్స్ చూస్తున్నారు కదా, సో ఈ బేసిక్ ఇంగ్రీడియంట్స్ తోని మనం పన్నీర్ టిక్కా రెస్టారెంట్ స్టైల్లో అయితే రెడీ చేయబోతున్నాము. So ready?
Ready.
Okay, సో పన్నీర్ని అయితే ముందుగా స్లైసెస్ లాగా మంచిగా కట్ చేసుకుంటున్నారు. సో ఈక్వల్ స్లైస్లో మంచిగా కట్ చేస్తున్నారు. దాని తర్వాత మసాలాస్ అన్ని మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఎలా వస్తుంది ఏంటి అనేది తెలుసుకుంటున్నాం. సో మొత్తం నేనే మాట్లాడేస్తాను, ఎందుకంటే ఆయనకి హిందీలో మాట్లాడితే తప్ప అర్థం కాదు. అంతేనా? చూసారా? అంతేగా అంతేగా. సో మ్యాగ్నేట్ చేస్తున్నాము. సో మ్యాగ్నేట్ కోసం మేమైతే బబుల్ని తీసుకున్నాము. ఓకే, హవేలీ మే కిత్నే సాల్ సే ఆప్ కర్ రే?
मैम 5 साल से।
5 సాల్ సే.
जी मैम।
సో 5 years నుండి హవేలీ రెస్టారెంట్స్లలో వర్క్ చేస్తున్నాడంట. సో మనమైతే ఇక్కడ కొన్ని పన్నీర్ తీసుకున్నాం, అలాగే అక్కడ కొన్ని పన్నీర్ తీసుకున్నాము. సో ఇందులో 2 బౌల్స్ని అయితే పెట్టుకుంటున్నాము. ఇందులో క్యా బనారే?
इसमें मलाई पनीर टिक्का है मैम और इसमें हवेली स्पेशल टिक्का।
ఓకే, రెండు 2 డిఫరెంట్ ఐటమ్స్ ఒకటే టైంలో చేయబోతున్నారు అనమాట. సో అందుకోసమే 2 డిఫరెంట్ బౌల్స్లో 2 డిఫరెంట్ వేస్గా స్టైల్ చేయబోతున్నాం, దాన్ని ప్రిపేర్ చేయబోతున్నాం, అంతేనా?
हाँ मैम हाँ।
ఓకే, సో ఇస్మే క్యా క్యా డాల్ రే?
डाल ये हमारा थोड़ा वाइट सॉल्ट आ गया मैम,
కొంచెం ఉప్పు వేసుకుంటున్నారు,
थोड़ा ब्लैक सॉल्ट आ गया, थोड़ा चाट मसाला
చాట్ మసాలా,
ये, और मैम हमारा थोड़ा वाइट पेपर।
వైట్ పెప్పర్,
हाँ, और ये आ रहा अपना मलाई का मसाला, इसमें हमारा काजू का पेस्ट होता है और थोड़ा हैंकट, बाकी अपने हवेली स्पेशल के मसाले रहते हैं।
మలైకా మసాలా, కాజు పేస్ట్. అచ్చా, కొంచెము పన్నీర్ వేసారంట మిక్స్ చేసి, అలాగే హవేలీ స్పెషల్ పౌడర్ మసాలా, సో మసాలా పౌడర్ని కూడా కొంచెం యాడ్ చేస్తారు.
हाँ मसाला में
సో దీన్ని మిక్స్ చేస్తున్నారు, అంతేనా? ఓకే, సో ఆల్మోస్ట్ మ్యాగ్నేట్ చేయటం అయితే అయిపోయింది.
ये अमूल क्रीम फ्रेश रहता है अपने पास में।
అచ్చా, సో అమూల్కి సంబంధించిన క్రీమ్ అయితే సమ్ క్రీమ్ బేస్డ్ టెక్స్చర్ కోసం అయితే వీళ్ళు వాడుతున్నారు. ఓకే, హోగే.
हो गया मैम।
సో చూపించారు కదా ఇందాక మనం చూసినట్టయితే.
इसको थोड़ा रेस्ट देंगे अभी हम 10-15 मिनट, उसके बाद लगाएंगे पनीर।
ఓకే, సో ఇంకొకటి నెక్స్ట్ మసాలాని అయితే కలపబోతున్నారు. సరే, అది ఏంటి దీంట్లో ఏం మసాలాస్ యాడ్ చేస్తారో చూద్దాం.
ये हमारा हवेली का स्पेशल मसाला हवेली पनीर टिक्का आएगा, इसमें मसाले और डालेंगे ऐड कर।
ఓకే, సో ఇది హవేలీ స్పెషల్ పన్నీర్ టిక్కా. సో ఇందాకనేమో మలాయి పన్నీర్ టిక్కా. అచ్చా,
तो ये हमारा थोड़ा वाइट सॉल्ट, थोड़ा ब्लैक सॉल्ट, थोड़ा चाट मसाला,
ఓకే,
और थोड़ा कस्तूरी मेथी, थोड़ा धनिया पाउडर,
Okay, so mostly kitchen king mostly దీనికి ఏమేమి ప్రోడక్ట్స్ వాడాడో, ఇంగ్రీడియంట్స్ వాడాడో దీనికి కూడా అంతే వాడుతున్నారు.
थोड़ा kitchen king ma'am, थोड़ा लाल मिर्च पाउडर अपना ये स्पाइसी है भाई।
ఓకే, ఇవి స్పైసెస్ అన్ని మిక్స్ చేయాలి.
ये अपना हवेली का मसाला है जिसमें काजू होता है और
అచ్చా, సో ఇది హవేలీ స్పెషల్ కాజు మసాలా.
मसाला काजू और इसमें हैंकट होता है मैम।
ఓకే,
और अपना हवेली का स्पेशल मसाले,
సో ఇవన్నీ ప్రోడక్ట్స్ ఇప్పుడు ఏవేవైతే వేసాడో కాజుని మిక్స్ చేసేటప్పుడు ఆ ప్రోడక్ట్స్ని మళ్ళీ కొంచెం స్పైసెస్ కోసం యాడ్ చేసి మనకి మిక్సీ పట్టేశారు. సో ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేయబోతున్నాం. ఓకే, యాడ్ చేసే ముందు ఓకే, ఇందుకోసం మస్టర్డ్ ఆయిల్ కూడా వాడుతున్నాం.
थोड़ा मस्टर्ड ऑयल में।
సో దీనికి దానికి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే మనం ఇందులో ఆయిల్ యాడ్ చేసాము అండ్ ప్లస్ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాం. సో వీళ్ళు రోజు చేస్తూ ఉంటారు కాబట్టి రెస్టారెంట్ స్టైల్లో వీళ్ళు ఈజీగా మ్యాగ్నేట్ అవన్నీ చేసేసుకుంటున్నారు. సో రెడీమేడ్గా పేస్ట్లు అన్నీ అవైలబుల్గా పెట్టేసుకుంటున్నారు కాబట్టి మనకి తొందరగా అయిపోతుంది. చూసారు కదా, హవేలీ టిక్కా కోసం మ్యాగ్నెట్ అయితే చేసేసుకున్నాం. దీన్ని కూడా ఒక 10-15 నిమిషాల పాటు దీన్ని వదిలేస్తే ఇది చక్కగా మంచిగా అబ్జర్వ్ అయిపోతుంది. ఆ తర్వాత మనము పన్నీర్ టిక్కా అయితే చేసుకోబోతున్నాం. సో మ్యాగ్నెట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కిచెన్ లోపలికి వెళ్ళిపోయి పన్నీర్ టిక్కాస్ చేసేద్దాం.
हाँ ఓకే,
ఓకేనా? ఓకే, సో లోపలికి వెళ్ళిపోదాం.
मलाई पनीर टिक्का मैम।
మలాయి పన్నీర్ ఫస్ట్ మలాయి.
हाँ जी मैम, फर्स्ट मलाई ये अपना हो गया मलाई वाला।
ఓకే, ఇలా పెట్టేసుకుంటాం. ఓకే, ఇప్పుడు మన కోసం
ये हवेली पनीर टिक्का अपना स्पेशल है, ये कहीं और नहीं मिलेगा आपको, यहाँ हाँ हवेली में ही मिलेगा और कहीं नहीं मिलेगा आपको मैम।
ఎక్కడ దొరకదు, హవేలీకి వచ్చే తినాలి అంతేనా? ఓకే, ఆహా, హవేలీ స్పెషల్ పన్నీర్ టిక్కా.
हाँ
కిత్నా టైం లగ్తా होने के लिए?
Ma'am 10-15 minute.
10-15 minute. Okay, So almost ready అయిపోయిందా? రెడీ హో గయి భయ్యా?
हाँ मैम रेडी हो गया।
అచ్చా, సో రెడీ అయిపోయింది
ये आपका पनीर टिक्का, मलाई पनीर टिक्का रेडी हो गया।
మలాయి పన్నీర్ టిక్కా. ఓ వావ్, अब ప్లాటర్ में रखते?
हाँ मैम
అచ్చా, సో ఇది హవేలీ పన్నీర్ స్పెషల్ టిక్కా. సో ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
जी जी,
అయిపోయింది బోలేతో ఖతం హో గయా.
ख़त्म हो गया अभी, अभी आप सर्व कर सकते हो गया।
అచ్చా, So almost malai paneer tikka అయితే రెడీ అయిపోయింది. ఏ ఓకే, హవేలీ పన్నీర్ టిక్కా కూడా రెడీ అయిపోయింది.
हवेली पनीर टिक्का।
మనం సర్వింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి పెట్టేసుకుందాం.
हाँ मैम, सर्व हो जाएगा।
ఓకే, సో మనమైతే తినడానికి అయితే రెడీగా వెళ్ళిపోతున్నాము. సో అంతకంటే ముందు ఇప్పుడు మనకి తాళి అయితే చేయబోతున్నారంట. హవాలీ ఓకే, ఇదేమో హవేలీ పన్నీర్ టిక్కా, మనకేమో తాళి చూపిపోతున్నారు.
हवेली पनीर टिक्का।
సో అది కూడా చూసేద్దాం పదండి. ఈ రోజు మా కోసం ఏం చేసి చూపిస్తున్నారు? అబ్ క్యా బనారే?
हाँ, महाराजा थाली,
మహారాజా తాళి. సో మహారాజా తాళి అయితే తిను చేసి చూపిస్తా అంటున్నాడు. మహారాజా తాళిలో 7 ఐటమ్స్ వస్తాయంట. సో ఇంగ్రీడియంట్స్ మనం మాట్లాడుతూ చేస్తూ మాట్లాడదాం అయితే. ఓకే, స్టార్ట్ కరు భయ్యా. సో తాళికి ఏమేం కావాలి అనేది మొత్తం ఈయననే చూసుకుంటాడు. సో ఆ తర్వాత మనం తాళి ప్రిపరేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా చూసేద్దాం. సో మనకి కొంచెం ఆనియన్ ప్లస్ చిలకల జీరా.
जीरा, ग्रीन चिल्ली,
आप क्या डाल रहे हैं?
चौ मसाला मैडम।
ఓకే, సో టమాటో కొంచెం ఫ్రై చేసుకుని మసాలా లాగా పెట్టేసుకున్నారు.
ये हमारे पास white gravy, red gravy,
okay, so మంటలు బుస్ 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 అంటున్నాయి.
नमक, सॉल्ट, देगी मिर्च है, हल्दी, कुटी मिर्च,
ఓకే, హల్దీ, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్.
धनिया पाउडर, गरम मसाला, कसूरी मेथी,
సో మసాలాకి ఏమేం కావాలో అన్నీ వేస్తున్నారు. కస్తూరి మేతి, ఏ కాలీఫ్లవర్.
कॉलीफ्लावर और पोटैटो,
ఓకే, ఇందులో కాలీఫ్లవర్ కూడా వేసారు.
आलू गोभी मसाला है।
ఆహా, బాత్ ఎక్స్పీరియన్స్. అది కాంటే మంటలు చూడండి, పొగలు వస్తున్నాయి.
हाँ मैडम, ये कोरिएंडर है, green coriander.
Okay, so fast ఫాస్ట్గా ఇలా ఇలా చేసేస్తున్నారు.
ये मैडम देसी घी भी डालते हैं हम।
గీ, సో కొంచెం నెయ్యి వేసాడు.
हाँ, देसी घी। हाँ,
వాసన గుమగుమలు ఆడిపోతుంది. ఏం వేసాడో తెలియదు కానీ. ఆహా,
ये बन गया हमारा आलू गोभी मसाला है।
ఆలు గోబీ మసాలా.
हाँ,
సో మన ఫస్ట్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది, ఆలు గోబీ మసాలా రెడీ.
సో 7 ఐటమ్స్లో ఫాస్ట్గా ఫస్ట్ ఐటమ్ అయితే చేసేసాడు భయ్యా. సో ఇప్పుడు సెకండ్ ఐటమ్ చేస్తున్నాడు.
इसमें धनिया
ఓకే, గార్నిష్ కూడా చేసేస్తున్నారు. సో ఇది కాలీఫ్లవర్, ఆలు కాలీఫ్లవర్.
जी,
అచ్చా, ఆలు కాలీఫ్లవర్ కర్రీ. సో మనం థాలీ అనగానే మనకి అన్ని ఐటమ్స్ వస్తుంటాయి కదా, సో అందులో 7 డిఫరెంట్ ఐటమ్స్, మనకి 7 డిఫరెంట్ ఐటమ్స్ అయితే చేస్తున్నారు. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
Mushroom masala, roasted mushroom masala.
Okay, roasted mushroom masala. So already వీళ్ళు సెమీ కుక్డ్ చేసేసారు, రోస్ట్ చేసుకొని దీనికి మసాలా పట్టించేసి. సో చూసారు కదా, వీళ్ళు థాలీలో ఖచ్చితంగా అంటే థాలీ స్పెషల్ ఐటమ్స్ ఏవేవి ఉన్నాయో అన్ని, చిన్న థాలీ నుండి బిగ్ ప్లాటర్ వరకు అన్ని థాలీస్ వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇందులో కూడా ఆనియన్. ఓ డైలీ కిత్నే ఆర్డర్స్ ఆతే భయ్యా ఆప్కో?
बहुत बहुत आ जाते हैं मैडम ऑर्डर।
बहुत
हाँ,
లెక్కలేనంత వస్తున్నా అంటున్నాడు.
गिनती नहीं होती।
సో కొంచెం కారం, తరిగిన tomato, same
White gravy, tomato gravy,
white gravy అంటే వైట్ గ్రేవీ అంటే పన్నీర్ మిక్స్ చేసింది, అండ్ టమాటో గ్రేవీ అంటే టమాటోని మిక్స్ చేసి గ్రైండ్ చేసి పట్టేసుకున్నారు.
सॉल्ट डाल रहे हैं हम, देगी मिर्च,
అచ్చా,
थोड़ा सा हल्दी, कुटी मिर्च,
కుటి కస్తూరి మిర్చి, ధనియా పౌడర్,
धनिया पाउडर, किचन किंग, गरम मसाला, कसूरी मेथी।
కస్తూరి మేతి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
ये मैडम
ఏం లేదు, మసాలాస్ వేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఒకవేళ మష్రూమ్ అయితే మష్రూమ్, చికెన్ అయితే చికెన్, వెజ్ అయితే వెజ్. సో ఇదంతా వెజ్ కాబట్టి ఇక్కడ ప్యూర్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి. సో పన్నీర్, కాలీఫ్లవర్, అలాగే మష్రూమ్.
ये घी डाल दिया मैडम हम। घी हर खाने में देसी घी इस्तेमाल करते।
घी खाते आप?
हाँ जी, हाँ जी, घी इसमें डालते हैं हम, हर खाने में घी जाता है हमारा।
సో ప్రతి ఇంగ్రీడియంట్స్ లో ఖచ్చితంగా ఘీ వేస్తూ ఉంటారంట. कितने साल से काम कर रहे भैया आप?
10-11 साल हो गए मैडम।
हाँ, आप नेटिव किधर से हैं?
हाँ जी,
प्रॉपर
हम उत्तराखंड से मैडम।
उत्तराखंड.
हाँ जी,
సో 2 కర్రీస్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ కర్రీ आप क्या बना रहे?
हाँ, अब मिक्स वेज बनाएंगे madam.
Mix veg. Okay, so ఇందులో కూడా పన్నీర్, క్యారెట్, బీన్స్, బఠానీ 4 ఐటమ్స్ ఉన్నాయి.
हाँ
ఈ 4 ఐటమ్స్ తోని మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో సేమ్ ప్రాసెస్ ప్రతిదానికి.
సో ఇలా మనకి మొత్తం ఐటమ్స్ అన్ని కలిపి ఒక థాలీలో పెట్టుకొని తింటే ఆహా. సో రెడీ అయిపోయిందంట. సో 3 కర్రీస్ అయితే ఫటాఫట్ ఫాస్ట్ ఫాస్ట్గా paneer, gobi are a mix mushroom.
हाँ,
So ఈ 3 కర్రీస్ అయితే అయిపోయినాయి. క్యా బనా రే ఆప్?
कढ़ाई पनीर,
కడాయి పన్నీర్. ఓహో,
ये पनीर डाल दिया मैडम।
పన్నీర్
हाँ जी, कोरिएंडर डाल दिया।
ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఏ క్యా హై?
ये जिंजर है मैडम,
జింజర్. మనము అల్లంది తురిమింది ఉంటుంది కదా, ఆయన అక్కడ జింజర్ది తురిమి మంచి స్లైసెస్గా పెట్టేసుకున్నారు.
ये क्रीम
అచ్చా, అయిపోయింది.
तैयार हो गया।
సో 4 కర్రీస్ ఫటాఫట్.
हाँ जी, हाँ जी, हाँ जी मैडम।
సో 12 సంవత్సరాలు అంటే ఈ మాత్రం ఫాస్ట్ ఉండకపోతే ఎలా?
अब बनाइए मैडम हम येलो दाल। ये जीरा हो गया मैडम, ये चिली हो गया, ग्रीन चिली, कसूरी मेथी, जिंजर और कोरिएंडर। ये आपका देसी घी।
సో ఆల్మోస్ట్ అన్నీ ఫాస్ట్గా అయిపోతున్నాయి, వేడి వేడిగా రెడీ హో గయే.
ये रेडी हो गई मैडम आपकी दाल। हाँ जी,
అబ్ క్యా బనా రే?
अब दाल मखनी बनाएंगे मैडम।
ఓ దాల్ మఖని. అచ్చా
हाँ जी, इसमें डालें घी।
అచ్చా.
हाँ जी मैडम,
సో నెయ్యిని కొంచెం కారంతో వేయించుకుంటున్నారు, అలాగే కస్తూరి మేతి.
एक कसूरी मेथी डाल दी।
ఆ తర్వాత దాల్ మఖని ఆల్రెడీ చేసేసుకున్నాడంట.
ये दाल मखनी,
సో రెస్టారెంట్లో ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి తను ప్రాసెస్ అంతా ఎందుకు అని చెప్పేసి తను చేసేసుకున్నాడు. సో మోస్ట్లీ ఇక్కడ ఏంటంటే సెమీ కుక్డ్ ఉండడం వల్ల ఈజీగా రెస్టారెంట్లో ఏంటంటే ఈజీగా కుక్ అయిపోతుంది.
ये बटर, ये तैयारी है मैडम हमारी है।
తయారీ హే.
हाँ,
సో ఇది కూడా రెడీ అయిపోయింది
ये दाल मखनी है।
దాల్ మఖని. సో ఆల్మోస్ట్ 6 కర్రీస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు 7th ఆఖరి.
हाँ जी, हाँ जी मैडम, लास्ट आखिरी।
అచ్చా, ఆప్ క్యా బనా రే?
आप चना मसाला मैडम, चना अमृतसरी चना, अमृतसरी चना हमारा रेडी रहता है मैडम, उसका तड़का मारना है इसके लिए।
చనా మసాలా. సో చనా మసాలా అయితే రెడీ అయిపోతుంది. సో చనా మసాలాకి ఓకే, సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందంటే చనా మసాలా కూడా. సో ఇది వేసేసుకొని మనము కొంచెం స్పైస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా బౌల్లో పెట్టేసుకొని టోటల్ 7 టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఉన్న మహారాజా థాలీని అయితే మనము టేబుల్ మీద సర్వ్ చేసేసుకొని ఎలా ఉంది అనేది టేస్ట్ చేసేద్దాం.
ये तैयार हो गया मैडम।
సో ఇది రెడీ అయిపోయింది, ఇంకా రెడీ టు ఈట్ అన్నమాట ఇప్పుడు. సో ఆల్మోస్ట్ కర్రీస్ అయిపోయినాయి అంట. ఇప్పుడు జీరా రైస్ కూడా థాలీలో స్పెషల్ ఐటమ్ అంట. సో మన కోసం ఇక్కడ ఆల్మోస్ట్ కుక్ చేసిన రైస్ అయితే పెట్టేశారు. ఇప్పుడు జీరా రైస్ని ప్రిపేర్ చేసేసుకొని థాలీ ప్రిపరేషన్ చూద్దాం. సో బాగా మంచిగా నెయ్యి వేసేసుకున్న తర్వాత జీరా.
जीरा डाल दिया मैडम,
ఆహా, సో నార్త్ సైడ్ వాళ్ళైతే ఎక్కువగా ఇలాంటి ఐటమ్స్ని ప్రిపేర్ చేస్తారంట.
ये सॉल्ट डाल दिया मैडम, ये धनिया, ये हो गया मैडम। ये मैडम जीरा राइस तैयार हो गया आपका।
ఓ ఇప్పుడు ఇందులో ఆల్మోస్ట్ కర్రీస్ అన్నీ అయిపోయాయి, అలాగే రైస్ కూడా అయిపోయింది, నాన్స్ అలాగే పరాటా అందులో సర్వ్ చేసేసి టేబుల్ ముందుకైతే తీసుకొస్తాడంట. మనం టేబుల్ ముందుకు వెళ్ళి వే చేద్దాం. ఇప్పుడు మనం ఆ థాలీని టేస్ట్ చేయబోతున్నాం.
కంచం కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్. అందరూ కొట్టి చంపుతారు, వీడు పెట్టి చంపేసేలా ఉన్నాడేంటి?
Same dialogue as it is అట్లానే ఉంది. ఇది చూడగానే మౌత్ వాటరింగ్ కూడా అవుతుంది. సో తినేసి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఓకే, ప్లేట్ కూడా తీసుకొచ్చేసారు.
గోబీ కరెక్ట్గా ఒక నలుగురు ఐదుగురు వచ్చారనుకోండి, ఈ కంచాన్ని కథం చేయగలుగుతారు. ఇప్పుడు సింగిల్ సోలో పర్సన్ కాబట్టి మనమంతా ఫుడ్ని వేస్ట్ చేయలేం. సో నేను నాన్స్ ఓకే నేను వేసేసుకుంటానండి, ఇంకా ఆయన ఇబ్బంది చేయటం ఎందుకు కానీ. Okay ready. So ఇది కాలీఫ్లవర్. ఆహా సూపర్. సో ఇన్ని కర్రీస్ కాబట్టి కొంచెం కొంచెం ట్రై చేద్దాము. ఏ కర్రీ తినాలో అసలు అర్థం కావట్లేదు, అన్నీ ఉన్నాయి. థాలీ అయితే తిన్నాం కదా, సో ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ చూసేసాము. ఇప్పుడు వరల్డ్ ఫేమస్ కుల్చా అయితే చూపించబోతున్నారంట. అది ఎలా ఉంటుందో నేను కూడా చూడాలనుకుంటున్నాను. సో వరల్డ్ ఫేమస్ అన్నప్పుడు మనం చూడకుండా ఎలా, సో తెప్పించేసేయండి. దీన్ని కూడా గంటతో welcome చేస్తున్నారు. ఓకే, ఈ లస్సీ ఇక్కడ పెట్టేద్దాం. 32 ఇంచెస్ కుల్చా. ఇదిగోండి, మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇంత స్పేస్ ఇదే ఆక్యుపై చేసేసింది. నేను ఎంత ఉన్నానో అది అంత ఉంది. ఇంత అమ్మో, ఇది నేను తింటూ మాట్లాడలేను, కానీ ఒకసారి టేస్ట్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది వరల్డ్ రికార్డ్ వచ్చింది కాబట్టి. చూసారా దీని లేయరింగ్ ఇదంతా ఎంత బాగుందో. పెరుగు చట్నీ ఉంది, గ్రీన్ చట్నీ ఉంది, టమాటో చట్నీ, సలాడ్స్. సో ఇదంతా టేస్ట్ చేయాలన్నమాట. సో మనం జనరల్గా ఇలా టేస్ట్ చేద్దాం. చూడండి ఎంత పొగలు వెళ్తున్నాయో. 30 ఇంచెస్ కుల్చా అంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో 30 ఇంచెస్ అని నాకు వచ్చేస్తుంది, కానీ 32 ఇంచెస్ ఆల్మోస్ట్ ఇంప్రెస్ అయిపోవచ్చు. ఎవరైనా ఇష్టంగా ఇద్దరు వచ్చి మంచిగా తినేసే వాళ్ళు ఉంటే తినేయచ్చు. వావ్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఈ 32 ఇంచెస్కి అయితే మీరు ఫిదా అయిపోతారు. ఇందాక మనం చేసాం కదా ఆ పన్నీర్ టిక్కాని కూడా పిలిపించేసుకుందాం. పన్నీర్ టిక్కాని కూడా తీసుకొచ్చేయండి, ఇది కూడా టేస్ట్ చేద్దాం. ఎందుకంటే మనకి కష్టపడి మనకి ఇదంతా రెసిపీని మొత్తం బాగా చూపించారు. చూడండి, టిక్కా ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది.
ఫుడ్ లవర్స్ ఎవరైనా ఫుడీస్ ఉంటారు కదా, ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో ఇది మనకి హవేలీ స్పెషల్, ఇది కూడా ట్రై చేద్దాం. ఆహా, చూడ్డానికి ఎలా ఉంది చూడండి, కుంభకర్ణుడి లాగా సెటప్ ఉంటుంది కదా, తింటూనే ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పెడుతూనే ఉన్నారు, మనం తింటూనే పోతున్నాం. సో నాకైతే ఫిట్ అయిపోయింది. మీరు కూడా ఫుడ్ని టేస్ట్ చేయాలి, కొత్తగా ట్రై చేయాలనుకుంటే బెస్ట్ ప్లేస్ ఏంటంటే అమృత్సర్ హవేలీ. ఈ అమృత్సర్ హవేలీకి రావాలన్నా, 32 ఇంచెస్ కుల్చా ట్రై చేయాలన్నా Jubilee check post 1628 pillar number దగ్గరికి వచ్చేసేయండి. ఈ కుల్చాని మీరు కూడా ఎంజాయ్ చేయండి. చూసారు కదా, నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి ABN Andhrajyothy. Signing off.